Good morning from Goa. ఈరోజు Goa లో డే త్రీ. ఈ త్రీ డేస్ మనం నార్త్ Goa లో స్టే చేసి నార్త్ Goa మొత్తం ఎక్స్ప్లోర్ చేసాం. అంటే దాదాపు చేసాం, మొత్తం చేయలేదు. లైక్ ఈ కలాంగుటే బీచ్, బాగా బీచ్, ఇంకోటి ఎదురా
ఉన్న వీడియోస్ పెడతాము, కొన్ని తీసాము.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇంకోటి ఏదో బీచ్, ఇంకోటి ఏది
Baga beach, Sinquerim beach, Chapora fort, Aguada fort.
సింక్వేరియం beach, ఇంకా రెండు పోర్ట్స్ కూడా ఎక్స్ప్లోర్ చేసాము, Chapora fort, Aguada fort. So ఇంకా నైట్ లైఫ్ కొంచెం తిరిగాము, కానీ వ్లాగ్ చేయడానికి ఇంట్రెస్ట్ లేక అంతే కొన్ని ఉన్నాయి క్లిప్స్, ట్రై చేస్తాము వెళ్ళడానికి.
కొన్ని మాత్రమే రోడ్స్ తీసాము, ఉన్న దగ్గర పెడతాం.
యా ఈరోజు డే ఈరోజు డే ఫోర్. ఈరోజు ఇంకా స్నానం చేసి మొదలు పెడదాం.
Let's go for swimming pool.
మన స్విమ్మింగ్ పూల్ tour చేద్దామండి ఇప్పుడు. బాయ్ నువ్వేరా మెయిన్ కంటెంట్. సో ఫస్ట్ రోజు వచ్చేసరికి మనం ఫ్రైడే సాటర్డే మార్నింగ్ బయలుదేరాము. మార్నింగ్ బయలుదేరి ఇక్కడికి హుబ్లీ దగ్గరికి వచ్చేసరికి ఫోర్ అయింది. అక్కడ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉండే. టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఈజీగా కొట్టేయచ్చని వచ్చాము. కానీ మనకు గో Goa ఘాట్ రోడ్ల గురించి అంతగా ఐడియా లేదు. సో బిస్కెట్ అయిపోయాం. నైట్ ఇక్కడికి వచ్చేసరికి టెన్ అయింది. ఇంకా తర్వాత వ్లాగ్ చేయకుండా అలానే పడుకున్నాము. This is Hussain pulihora Raja. అంతే, ఈరోజు స్నానం చేసి ఇంకా South Goa బయలుదేరి South Goa ఎక్స్ప్లోర్ చేసేసి రేపు ఆఫ్టర్నూన్ మళ్ళీ return to Kurnool. Water proof, water proof నై వాటర్ ప్రూఫ్ హై. क्या
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ऐसा ही है तो वो भी वाटर प्रूफ है. ఏ సాయి జలకలాడదాం రారా. ఇంకా కొద్దిసేపు స్విమ్మింగ్ చేసేసి మనం హెల్మెట్ కెమెరా మీద కలుసుకుందాం సౌత్ Goa కి. బాయ్. స్టార్ట్ అవుదాం ఇంకా Goa కి, సౌత్ Goa కి. ఇప్పటికే చాలా లేట్ అయింది. Here is our baby. Night మొత్తం రెస్ట్ తీసుకోండి. Goa ఘాట్స్లో చింతపని అయింది దీనికి. నాని ఇంకా పోదాం. టైం వచ్చేసరికి eleven nineteen, trip one six forty seven. మన ఇంటి దగ్గర నుండి seven ninety seven kilometres. Saibaba Nagar model Sai. ఐదు రూపాయలు ఇచ్చారా?
వాళ్ళు తుడుచుకోవాల్సినవి తుడుచుకోకుండా మిగతా వాళ్ళు తుడుచుకొని సైడ్ మీద తుడుచుకోకుండా పడు క్యాచ్. ఇంకా ఆరంభిద్దామా?
ఎంత
ఇంకా బండ్లు వస్తలే, చూసుకోకుండా వాళ్ళ వాడిని కన్ఫ్యూజ్ చేస్తావు. చిప్పక్ చిప్పక్ జాత్. ఇప్పుడు మనం Panaji కి పోయి Panaji నుండి South Goa కి పోతాం కదా.
అదే అనుకుంటారు.
అరే రికార్డ్ చేస్తున్నారా? Traffic is for cars man, not for bikes. Sitaram Sitaram hi చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్. చిపక్ చిపక్ కే జాతి, చిపక్ చిపక్ కే జాతి. రైట్ కదా?
Right right.
Yeah I know man, I have seen the boards Panaji airport. రే సాయి
అవునరా,
ఫస్ట్ టైం రా మన బండి కాకుండా వేరే బండి చూసినది.
ఏ ఇక్కడ దాన్ని కూడా చూసినాం రా.
మనదే ఇదంతా గోవాపురం, గోవాపురం, గోవాపల్లి.
అరే ఇంకో ఏపీరా, రెండు కార్లు వచ్చినట్టున్నాయి.
వీళ్ళవే అనుకుంటా రెండు. ఏనా సాయి గులాబ్ జాములు గడగడలాడినాయా? ఇక్కడ మాత్రం క్రాస్ చేయకూడదు. ఇక్కడ ఎందుకు క్రాస్ చేయకూడదు రా సాయి?
ఏదిరా
ఇక్కడ రోడ్డు అటు సైడ్కి ఎందుకు క్రాస్ చేయకూడదు?
లైన్ వేసినారు కదరా,
ఏం లైన్ రా?
అదేరా మిడిల్
ఆ లైన్ వేస్తే
అవతల పోకూడదురా, అవతల వచ్చేదిరా.
నో ట్రాన్స్పాసింగ్, ట్రాన్స్పాసింగ్ అది మనకి కాదురా. రా
మన bike కనపడలేదు.
అన్ని ఫ్యాషన్ స్కూటీలేరా మొత్తం.
అదేరా అందరు ఇవే ఇవే మెయింటైన్ చేస్తున్నారు అందరు ఇక్కడ రెస్పెక్ట్గా.
బాగుంది అది కలర్, అది ఎల్లో.
దాదాపు ఎక్కడ పోయినా కూడా ఫ్యాషన్ ఆఫ్ స్కూటీసే.
ఆహా ఉంటే యాక్టివాలు అలవాటు ఉన్నాయి కానీ Goa రెంటల్ అన్ని ఫ్యాషన్ వాళ్ళే ఉన్నాయి.
మ్యాక్సిమం ఇవే కనపడుతున్నాయి మనకి. వాళ్ళు పెట్టుకున్నారు లేరా, పర్లేదు.
మ్యాప్స్ పెట్టుకున్నా కూడా వెనకాలనేది ఎవరు? సీతారాముడు. కమ్మారియా కమ్మారియా యారు కమ్మారియా. కిడ్నాపర్ కానీ సాయి. ఎవరు బాబు నువ్వు? గాలిసీనా? చచ్చింది గొర్రె.
అది అది అది
బాబా బా ఏం రా వాడు అట్లా కూడా కట్టు. మనోడే రా, తెలంగాణ రా. మన బుద్ధులు ఎక్కడ పోతాయి? అరే భయ్యా మీది మమ్మల్ని క్రాస్ చేస్తాయి, మాది కూడా మిమ్మల్ని క్రాస్ చేస్తాయి. మహారాష్ట్ర. తుమ్ ఆతే హో తో బారిష్ లేకే ఆనా. ఏంద్రా ఏంద్రా ఈ ట్రాఫిక్ జామ్ రే.
ఎవర్రా మీరంతా? కర్- కర్ణాటక బైకా? ఎంఎల్ అంటే ఏందిరా?
ఏదో అర్థం కావట్లేరా నాకు.
ఎంఎల్ నేను ఫస్ట్ టైం చూస్తాను బోర్డు. మేఘాలయనా?
మేఘాలయ ఆ, ఉంటుంది.
ఉండొచ్చు, అడుగుదాం అడుగుదాం bro. M L means Meghalaya. Okay thanks. మేఘాలయనే వాడి మగం చూస్తేనే కనుక్కున్నా. ఏమేం let's go some off roading man. ఏంటా స్పాలు అవన్నీ థాయిలాండ్ పేరు చెప్పేది వీళ్ళు చేసేది.
ఆ,
అవునరా రే, చూసుకోలేరా మనం?
అదే
రే నాటోలోడు అనుకుంటారా?
ఒక్క బండి కూడా లేదు. బా బండ్లు వస్తున్నాయి బా.
నువ్వు కారు పెట్టుకున్నావా? అది రూట్ ఆ రూట్ పెట్టినావు కదా చూడరా మళ్ళా.
బండి పెట్టినారా? మళ్ళీ పెడతా అంతే కదా.
ఒకసారి క్యాన్సిల్ చేసి మళ్ళీ పెట్టు.
ఇదో బండి రూటు, ఇదో బండి రూటు. ఓకే స్టార్ట్.
ఆ, ఆ. అది ఈ బ్రిడ్జ్ రా రే ఫైన్ వేసేది.
అదే నేను చెప్పింది, దాని కింద పోయినాం మనం.
నీ తెలివి, నేను అందుకే చెప్తానా ఫస్ట్ నుంచే.
ఇండికేటర్ వేసుకుని బా,
ఆ బ్రిడ్జ్ ఎక్కితే వెయ్యి రూపాయలు నాకు ఇస్తారు.
ఇండికేటర్ వేసుకుందా.
ఏం మనిషి రా సాయి నువ్వు.
ఏ రా నువ్వే పెట్టుకోరా ముందర ఊరికే.
నీకు అందుకే అడుగుతున్నా కదరా నేను దోమపడి కారు రూట్ పెట్టినావా యా రూట్ పెట్టినావా అని.
ఎప్పుడు అడిగినావురా?
ఒరే అది అడిగినా కదరా, ఫ్లైఓవర్ ఎక్కక ముందే అడిగినా కదరా నేను.
ఎప్పుడు అడిగినావురా? ఆడ బోర్డు మీద వెళ్ళా మనం.
నేను అందుకే నీకు ముందే చెప్పిన, ఒక ఓ పదిహేను నిమిషాల ముందే అడిగిన కారు రూట్ పెట్టినావా యా రూట్ పెట్టినావా అని. బిస్కెట్ చేసినావా కదరా సాయి. వాళ్ళు ఏం మాట్లాడతారన్నా మీరు? అక్కనే కన్నా రెండు రూట్లు ఉన్నాయి అట్లా.
ఇక్కడనే రా, ఇక్కడనే రా.
అద్దరు టూ వీలర్స్ ప్రొహిబిటెడ్,
అదే అదే మనం అదే కదా ఒకటే రూట్లే.
చూసుకోలేము మనం. ఆ రెండు ఒకటేలే. భలే బిస్కెట్ చేస్తారన్నా మీరు.
చూసుకోకపోయినా
The hero showroom. అరే ఒక ఎక్స్పల్స్ కూడా లేదురా. ఆ, ఉంది ఒకటి.
నేను ఇక్కడికి వచ్చేటప్పుడే ముందు రీల్స్ లో చూసిన, అవి ఆ దాని మీదకి బైక్ సెలవు లేదు, పోతే నాకు నాకిస్తారు పోలీసు వాళ్ళు అని.
ఏం చూసినావు?
స్వామి
చూసుకో.
Goa కేబుల్ బ్రిడ్జ్, అది ఆడున్నారు షిప్పులు, అవే క్యాసినోలు.
కెసినో కెసినో షిప్ అదే నేను అడిగింది. అటు సైడ్ మామూలుగా రోడ్డు మీద నుంచి కూడా చూడొచ్చు కదా అని నేను అంటున్నా.
మనం ఇక్కడ నుంచే వచ్చేటప్పుడు ఇక్కడ నుంచే అనుకుంటా చూసినది.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
Don Bosco college Panaji. అమ్మో సీనా, అరే రివర్ రా ఇది. మన కాదు కాదు, ఇది మ్యాండేవ్ రివర్ ఏదో ఉంది. Goa లో చాలా రివర్లు కలుస్తాయి. ఆడ బాగా రివర్ కలుస్తుంది. మనం బీచ్ పోయినా బాగా బీచ్ ఉందా, ఆడ బాగా రివర్ కలుస్తుంది. రే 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 రే
ఇండికేటర్ రన్ చేసినా లేదా?
ఇండికేటర్ రేలే. మనం కూడా ఆరని కొట్టాలే. మనం Goa కి వచ్చి థాయిలాండ్ లెక్క ఫీల్ అవుతున్నాం, అందుకే ఆరని కొట్టకున్నాను. స్ట్రైట్ పోవాలన్నా ఇప్పుడు?
సర్కిల్ దాటిన తర్వాత కూడా
అంతేలే. Goa medical college seconds seconds ఏమి ఉండవు ఇంకా.
సెకండ్స్ పడలేదు ఈడ.
పైన కిందనా పైన కిందనా?
ఆ పైన కూడా చూడకుండా కాదురా, ఈడ కూడా ఈడ కూడా ఉందో లేదో తెలియదు.
ఇది నదినా? రివర్ రివర్
రివరా?
కాదా?
లేదురా దీంట్లో.
ఏమన్నా అంతా మ్యాంగ్రూవ్ లెక్క ఉంది.
అదే అదే
ఎన్ని కిలోమీటర్స్ రా ఇంకా?
ట్వంటీ ఫోర్ ఉందిరా.
ఏం మారుతుంది? అరే లేని మారలేదు
ఎవడ్రా వీడు నానో కారు వేసుకున్నా?
ఎప్పుడు తీస్తున్నారు ఇండికేటర్?
లేడీ డ్రైవర్ రా. వాళ్ళకేసి ఇళ్ళకి వస్తావు.
ఆగు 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 ఆగు, ఇక్కడనే ఇక్కడనే.
రోడ్డు కన్స్ట్రక్షన్ ఉందనుకుంటా అది. ఏం కాదు పెద్దవి ఫ్లైఓవర్లు ఉంటాయి చూడు, ఆ ఫ్లైఓవర్లు అయితేనే కష్టం మనకి, దానికైతే అలా ఉండదు.
అవును.
ఎక్కడ మనం స్ట్రైటేనా? అందరిని ఆపి అడుగుతున్నారు కదరా, అందరిని ఆపి అడుగుతున్నారే.
అదే అదే.
ఏముంది ఈడ? కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. ఓ ముందర అది ఉంది రే సాయ్, మనం అది ఎక్కుతామో ఎక్కలేమో తెలియదు. బ్రిడ్జ్ ఉంది.
అది రైల్వే ట్రాకా?
ఆ కాదనుకుంటా.
అరే తీరా తీరా.
బాబా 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 ఎన్ని ఉన్నారు ఈడ ఈ బ్రిడ్జ్లు? దాని నిన్నే తిరుగుతున్నావా? అరే అది రైల్వే ట్రాకా? ఓ కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్. అది రైల్వే ట్రాక్ ఏమరా? Goa పల్లెటూర్లో ఇవి. మీరు అన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి.
Goa నుంచి టైం ట్రావెల్ అయ్యి కేరళకు వచ్చినాం మనం ఏమన్నా?
అట్లే
ఎక్కడ అట్నే బాగుంటే రెండు రోడ్లు ఉన్నాయి, అక్కడ ఒకటి ఇక్కడ.
నేను ఇట్లే కలుగుతుంది.
ఓకే ఓకే,
కేరళలో
అంటే కోస్టల్ ఏరియాస్ అన్నీ అట్నే ఉంటాయి అనుకుంటా. కోస్టల్ ఏరియాస్ అన్నీ ఇట్లనే ఉంటాయి అనుకుంటా.
అదే
ఏం దరిద్రమేమో కానీ కేరళలో వాన వల్లే Goa కు వచ్చిన Goa లో వాన వల్లే. అరే ఏం రెట్లున్నాయి ఇల్లులని ఇక్కడ.
మళ్ళీ లెఫ్ట్ ఉందిరా.
లెఫ్ట్ టర్నా
ముందర ముందర పోతే మళ్ళీ
గిరగిర తిప్పుతున్నా ఇట్లా ట్రైన్ గిరగిర బాగా తిప్పించు. ఇన్నా లెఫ్ట్ టర్న్ ఇదేనా?
కార్లం పడి కార్లం ఇది ఒకసారి కరెంట్ రూపాయలు
అదేందయ్యా అది?
ఎక్కడ పోతామో తెలియదు.
ఏంది ఎక్కడికి పోదాం తెలియదురా, మ్యాప్ చూడరా. చెప్పురా మ్యాప్ పెట్టుకున్నావు
రైట్ సైడ్
నువ్వు ఏమన్నా చూసుకోవాలి, నా కాడ మ్యాప్ ఉందా ఏమన్నా?
అదే ఆడ పెట్టు ముందర నన్ను ఎందుకు అడుగుతావు, నువ్వే పోతుండే ఏం అడగను.
ఉండు పెట్టుకుంటలే స్వామి, దానికి కూడా అలుగుతావు. మ్యాప్ సరిగా చెప్పలే మళ్ళా. వాళ్ళు ఎక్కడ వస్తారో రారో తెలుదులే.
ఎందుకురా
వాళ్ళు వేరే రూట్ వస్తాంటే ఒకవేళ తప్పిపోయి
నీకు అంత నమ్మకం ఉందా?
అవు మళ్ళీ రైటా?
కొంచెం ముందరకు అయిన తర్వాత
అదే అదే రింగ్ రోడ్ దగ్గర రైట్ తీసుకోవాలా
కొంచెం ముందరకు అయిన తర్వాత లెఫ్ట్
లెఫ్టా?
రైట్
ఏం రా సాయి,
ఇక్కడే
కంపల్సరీ లెఫ్ట్ తీసుకొని రైట్కి తిప్పుకోవాలి.
రైట్.
ఎన్ని చేస్తే ఏమన్నా చేయాలి రంగా. బ్రేక్ఫాస్ట్
ఇక్కడనే కదన్నారా మళ్ళీ బీచ్
బీచ్లో కాస్ట్లీ.
ఇక్కడ ఏదన్నా చూద్దాం.
తాత షాపింగ్ చేస్తున్నాడు,
తెచ్చి ఎలా బయటకు పోవాలి.
అదే ఒకటి కనపడితే ఆపుదాము. సల్మాన్ సన్స్ అంట. సల్మాకు పిల్లలు ఎప్పుడు పుట్టినారా?
మనీ ఎక్స్చేంజ్, లిక్కరు, రే వైన్ షాపులు ఎన్ని ఉన్నాయి కానీ ఒక టిఫిన్ సెంటర్ లేదు కదరా ఇక్కడ.
ఉండింటదిరా, లేకుండా చెప్తున్నా.
అంత ఏం లేదులే, ఫ్రీ.
ఫ్రీ.
పోదాంరా పోదాం బీచ్కి. బీచ్లో కొన్నాడా వస్తారు వాళ్ళే. ఆ? ఆ. ఆడుందిలే ఒకటి బండి ఉంది.
కుడిందిరా బండి.
అందరా సాయి డిలైట్ మీదేరా సాయి, మర్చిపోయినా మీ బండిని.
ఏరా అన్ని చోట్ల నా బండి.
అట్లా ఫేమస్ అయినావురా సాయి. హెల్మెట్ నుండి రిలీజ్ చేద్దాం దీన్ని, సెల్లుని హెల్మెట్ నుండి రిలీజ్ చేద్దాం. అయిపోయింది రిలీజ్.
వా, ఈ బీచ్ బాగుందిరా, వైట్ శాండ్ అంతా. ఆ బీచ్ బాగాలే, ఇది బాగుంది.
ఈ బీచ్ నేమ్ వచ్చేసరికి కోల్వా బీచ్. ఇది South Goa లో ఉంది. South Goa లో బీచ్లు అన్నీ చాలా క్లీన్గా ఉన్నాయి. ఇక్కడ వాటర్ కానీ శాండ్ కానీ అంత నీట్గా ఉంది. దానివల్లనే ఇట్లా శంఖాలు, తాబేళ్ళు, స్టార్ ఫిష్లు, జెల్లీ ఫిష్లు ఈ బీ ఇక్కడ ఈ బీచ్లలో, South Goa బీచ్లలో ఎక్కువ ఉన్నాయి. నార్త్ Goa బీచ్లలో ఏంటంటే ఓవర్ పొల్యూటెడ్ వల్ల అంతా వాటర్ కానీ అంత అంత నీట్గా ఏం లేదు. ఇంకా టూ బీచెస్ కవర్ చేసాం సౌత్ Goa లో. ఇక్కడికే వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను ఈ వీడియోని. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thanks, bye.